Hi అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈసారి సండేకి మీరు ఇలాగా బగారా రైస్ విత్ చికెన్ కర్రీతో మీ ఇంట్లో వాళ్ళకైతే టేస్ట్ చూపించండి. పర్ఫెక్ట్గా నేను చేసినట్లు పర్ఫెక్ట్గా టేస్ట్ అయితే వస్తుందండి. ఈసారి సండేకి మీరు ఇలానే తయారు చేసేసుకుంటారు కదా. ఇప్పుడు మనం బగారా రైస్ చికెన్ కర్రీ ఎలా తయారు చేసేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక వన్ కేజీ చికెన్ని నీట్గా వాష్ చేసేసుకొని పెట్టుకోండి. చికెన్ ఎప్పుడైనా నిమ్మకాయ అండ్ పసుపు వేసేసుకొని క్లీన్ చేసుకుంటే నీచు వాసన అనేది రాదండి. నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తాను. ఇలాగా నీట్గా వాష్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని తీసుకోండి. ఇలా చికెన్ని క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నాక వన్ టేబుల్ స్పూను పసుపు వేసుకుంటున్నానండి. Next one one and half tablespoon salt అయితే వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్లు సాల్ట్ అయితే వేసుకోండి. నేనైతే పర్ఫెక్ట్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి one and half tablespoon ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేసుకుంటేనే కర్రీ అనేది టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం వేసుకున్న ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు అంతా ముక్కలకి పట్టేలాగా బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి ఒక నాలుగైదు నిమిషాలు. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ముక్కకి ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టి టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బగారా రైస్ చేసుకోవడానికి రైస్ అయితే తీసుకుందాము. ఒక బౌల్ తీసేసుకొని నేను చూపిస్తున్న వీడియోలో ఈ పెద్ద glass one and half glass అయితే రైస్ అయితే తీసుకుంటున్నానండి. మీరు సోనా మసూరి రైస్తో అయినా తీసుకోవచ్చు, లేకుంటే బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చండి. ఈ రైస్ని నేను చెప్పే రీతిలో చేసుకోండి, టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రైస్ని తీసేసుకున్నాక ఒక రెండు మూడు సార్లు వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ రైస్ని ఇలా వాష్ చేసేసుకున్నాక వన్ అవరు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు వన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కుక్కర్ గిన్నెనైతే పెట్టేసుకుంటున్నానండి. ఇలా కుక్కర్ గిన్నె హీట్ అయ్యాక ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకుంటున్నానండి. మీరు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్నాక బిర్యానీ హోల్ గరం మసాలా వేసేసుకోండి. రెండు star flower, one tablespoon షాజీరా, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను మిరియాలు వేసుకుంటున్నానండి. మిరియాలు కనుక మీకు ఇష్టం లేకుంటే స్కిప్ చేసేయచ్చు, నేనైతే పక్కాగా వేస్తాను. ఇలా వేసేసుకున్నాక ఒక రెండు బిర్యానీ ఆకులను కూడా వేసేసుకొని మనం వేసుకున్న హోల్ గరం మసాలా ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు రెండు మీడియం సైజు ఆనియన్స్ని ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని వేసుకోవాలండి. ఈ ఆయిల్లో ఆయిల్లో ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ అనేది లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలండి.
నాలుగైదు నిమిషాల తర్వాత చూడండి, ఆనియన్స్ అనేది కొంచెం కలర్ షేడ్ అవుతున్నప్పుడు ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చిని ఇలాగ పొడవుగా చీలికల్లాగా కట్ చేసేసుకొని ఈ ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు పచ్చిమిర్చిని కూడా ఈ ఆయిల్లో అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి, ఆనియన్స్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా చిన్న చిన్నగా తరుముకొని ఇలా వేసేసుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఆయిల్లో ఈ కొత్తిమీర పుదీనాను కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. రెండు మూడు నిమిషాల తర్వాత one and half tablespoon ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. మ్యాక్సిమం ఫ్రెష్ది వేసుకోవడానికి ట్రై చేయండి. మీకు టైం లేకుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకున్నదైనా వేసేసుకోవచ్చు. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్నాక మనము ఇందాక వన్ అవర్ నానబెట్టుకొని పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా రైస్ అంతా వేసేసుకున్నాక రైస్కి సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్కి సరిపోయినంత వేసేసుకోండి. నేనైతే రైస్కి సరిపోయినంత సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను, one and half tablespoon. ఇలా సాల్ట్ కూడా వేసేసుకున్నాక నిదానంగా కలుపుకోండి, లేకుంటే బిర్యానీ రైస్ అనేది విరిగిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా నిదానంగా కలుపుకోవాలి. ఎందుకంటే మనము రైస్ని నానబెట్టుకున్నాం కదా, బాగా నానిపోయి ఉంటాయి కదా, అందుకని రైస్ అనేది బాగా మా విరిగిపోతాయి. బాగా ఫాస్ట్గా కలిపేసేసుకుంటే. నిదానంగా కలిపేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇలా రెండు మూడు నిమిషాల తర్వాత మనము ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో టూ అండ్ హాఫ్ గ్లాసెస్ వాటర్ని అయితే తీసుకుంటున్నానండి. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి two and half glasses rice అయితే తీసుకుంటున్నాను. మీరు అదే టూ గ్లాసెస్ రైస్ తీసుకుంటే కనుక త్రీ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. బాస్మతి రైస్కి ఎప్పుడైనా మనము వన్ గ్లాస్కి one and half glass rice అయితే సరిపోతాయి. ఇలాగా తీసేసుకున్నాక బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మీరు టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోతే సరిపోతే కనుక సాల్ట్ చూసుకొని వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని ఒకసారి కలుపుకున్నాక మనము కుక్కర్ మూతను పెట్టుకొని విజిల్ పెట్టేసుకొని హై ఫ్లేమ్లో టూ విజిల్స్ అయితే రానివ్వాలండి. టూ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము చికెన్ కర్రీ ఎలా తయారు చేసేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు యాలకులు, నాలుగైదు లవంగాలు, ఒక పది నుంచి పదిహేను వరకు మిరియాలు కూడా వేసేసుకోండి. వన్ టేబుల్ స్పూను జీలకర్ర వేసేసుకోండి. నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు కూడా వేసేసుకోండి.
ఇలా వేసుకున్నాక ఒక నాలుగైదు నిమిషాలు బాగా దోరగా వేయించుకోవాలండి. బిర్యానీ దినుసులు అనేది వేగేటప్పుడు మంచి సువాసన అయితే వస్తుంది. అప్పుడు బిర్యానీ మసాలా అనేది వేగుతాయండి. ఇలాగా మనం వేసుకున్న మసాలాలన్నీ బాగా వేయించుకున్నాక మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉంటే ఎండు కొబ్బరి పొడి అయినా వేసేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి ఒక ఇంచు కొబ్బరిని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసేసుకుంటున్నాను. మీరు గసగసాలు ఉంటే గసగసాలను కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. వేసుకుంటే అవి కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత వేయించుకున్నాక పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్నాక అవి చల్లారాక వాటిని గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనము చికెన్ కర్రీ చేసుకోవడానికి ఒక మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. చికెన్ కర్రీలోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు రెండు మీడియం సైజు ఆనియన్స్ని తీసుకొని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకున్నాక ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఎప్పుడైనా కేజీ చికెన్కి రెండు ఆనియన్స్ పర్ఫెక్ట్ అండి. అంతకు మించి ఎక్కువ వేసేస్తే కనుక చికెన్ కర్రీ అనేది స్వీట్నెస్ వస్తుంది. ఇలాగా ఒక రెండు మూడు నిమిషాలు ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యాక one and half tablespoons అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నానండి. మనం ఇందాక మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అందులో కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాం కదా. ఇప్పుడు one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇలాగా ఆయిల్ సపరేట్ అవుతే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోతుందండి. ఇప్పుడు గంట సేపు నానబెట్టుకొని పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో వేసేసుకొని ఒక నాలుగైదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి ఈ ఆయిల్లో. నాలుగైదు నిమిషాల తర్వాత చూడండి చికెన్లోని వాటర్ అయితే ఎలా సపరేట్ అవుతున్నాయో. మీరు మూత పెట్టకుండా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ని బాగా మగ్గనిచ్చుకోవాలి. నాలుగైదు నిమిషాల తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని ఇలాగా పొడవుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. రెండు టమాటోలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. లేకుంటే మీరు టమాటో పేస్ట్నైనా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్నాక టమాటోలు బాగా మగ్గేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి మూత పెట్టేసుకొని. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటోలు అనేవి బాగా మగ్గిపోయి మెత్తగా అయితే అయిపోతాయండి. ఇలాగా మూత తీసాక ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక One and half tablespoon కారం వేసుకుంటున్నానండి. కారం మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. మనం ఆల్రెడీ మసాలా చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ విధంగా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు నేను one and half tablespoon కారం వేసేసుకున్నాక మనం ఇందాక వేయించుకొని పెట్టుకున్నాం కదా, వాటిని గ్రైండ్ చేసేసుకొని ఇలాగ ఫైన్గా పౌడర్ చేసేసుకొని ఈ మసాలా పొడిని కూడా చికెన్లో వేసేసుకోవాలి. చూడండి, చికెన్లో కారము మసాలా పొడి వేయగానే చికెన్ కలర్ అనేది పూర్తిగా మారిపోయింది కదా. ఇలాగా మనం వేసుకున్న మసాలా కారము అంతా వేసేసుకొని బాగా ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగా మిక్స్ చేసేసుకున్నాక రెండు మూడు నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. లేకుంటే మసాలా అనేది మాడిపోయి టేస్ట్ అనేది బా పర్ఫెక్ట్గా ఉండదండి. నేను చెప్పిన విధంగా మీరు కూడా తయారు చేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మగ్గనిచ్చుకోవాలండి. మీరు పది నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగంటిపోతుంది. పది నిమిషాల తర్వాత చూడండి, చికెన్లో నుంచి ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అవుతుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మనము వాటర్ అనేది పోయకుండా ఈ మసాలా అంతా పట్టేలాగా బాగా ఉడికించుకోవాలండి. అప్పుడే చికెన్ ముక్కలకి మనం వేసుకున్న మసాలా కారం బాగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాగా ఒక రెండు మూడు సార్లు బాగా కలిపేసుకున్నాక ఇందులోకి ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వేడి నీళ్ళు పోసుకోండి. చన్నీళ్ళు పోస్తే కనుక చికెన్ అనేది నానబడిపోయినట్లుగా ఉంటుంది. నేను అందుకే వేడి నీళ్ళు కాగపెట్టుకొని పోసుకుంటున్నానండి. ఇలాగ ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ హాట్ వాటర్ని పోసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని మూత పెట్టుకొని మరో ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత నేను మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ అనేది ఇలాగా పైకి తేలుతున్నప్పుడు మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మీరు పది నిమిషాలు మూత పెట్టేసి అలానే ఉంచకండి, మధ్య మధ్యలో కలుపుతూ ఈ కర్రీని ఉడికించుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఇంట్లోనే ఈజీగా chicken curry, spicy chicken curry ఎలా తయారు చేశానో మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసేసుకోండి. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఇప్పుడు మనము ఉడికించుకొని పెట్టుకున్న బగారా అన్నంని ప్రెజర్ అంతా పోయే వరకు ఉంచుకొని ఇప్పుడు ప్రెజర్ మూతనైతే తీసి చూసుకుందాము. చూడండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది బగారా రైస్ అనేది పొడి పొడిలాడుతూ. ఇలాగా ఈజీగా ఎవరైనా మీ ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు వన్ అవర్లో మీకు మీ రిలేటివ్స్కి ఇలాగా చేసేయచ్చు.
ఇప్పుడు మనం ఒక సర్వింగ్ ప్లేట్ తీసేసుకొని సర్వింగ్ చేసేసుకుందాము. ఎంతో సూపర్ టేస్టీగా బగారా రైస్ విత్ చికెన్ కర్రీని మిక్స్ చేసుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఇలా మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఎప్పుడు చేసినా ఇదే విధంగా మీకు చేయమని చెప్తారు. చూసారు కదా bagara rice with chicken curry ఈజీగా ఎలా తయారు చేశానో. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.